నెల్లూరులో రొట్టెల పండుగ రెండో రోజు ఘనంగా జరుగుతుంది. రొట్టెల పండుగకు ప్రజలు తరలి వస్తున్నారు. ఐదు రోజుల పాటు బషీరాబాద్ దర్గాలో పండుగ జరుగుతుంది. రొట్టెల పండుగ కోసం ప్రభుత్వం భారీగా ఏర్పాట్లు చేసింది. మరోవైపు ఇవాళ గంధ మహోత్సవం కార్యక్రమం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి మంత్రి లోకేష్ హాజరు కానున్నారు.
మా కొడుకుకి పిల్ల లేదు, దానికి ఇప్పుడు రొట్టి తీసుకునేకి వచ్చినాను. అది లేదు, వేరేది అయింది. అది అయ్యలేదా, లేకిన్ వేరేది అయింది. ఇప్పుడు పిల్ల పిల్లలకి పిల్లలు కావాలని వచ్చినాను. Not bad, good, Happy.
happy. Parking కానీ
పార్కింగ్ అరేంజ్మెంట్స్, క్లీన్నెస్ బాగా ఉంది. బారా షహీద్ బాబా రహమతుల్లా.
మా పాప పెళ్లి జరిగింది, తిరిగి రొట్టె ఇవ్వాలని వచ్చాము. మా పాప ఇక్కడ జాబ్ చేసిద్ది అలా తెలిసింది. విడిగా కూడా వస్తాం, ఏదనుకుంటే జరిగిద్దని వస్తాం.
నమ్మకం
నమ్మకం, చాలా నమ్మకం ఉంది, జరిగింది కూడా. మేము ఇప్పుడే ఫస్ట్ టైం రావటం, తెలిసింది కాబట్టి వస్తున్నాం. మేము వాళ్ళకి జరిగింది మంచి జరిగింది, మాకు కూడా మంచి జరగాలని వచ్చాం.
రొట్టెల పండుగకు ప్రజలు తరలి వస్తున్నారు. ఐదు రోజుల పాటు బారా షహీద్ దర్గాలో పండుగ జరుగుతుంది. రొట్టెల పండుగ కోసం ప్రభుత్వం భారీగా ఏర్పాట్లు చేసింది. మరోవైపు ఇవాళ గంధ మహోత్సవం కార్యక్రమం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి మంత్రి లోకేష్ కూడా హాజరు కానున్నారు. ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
వరలక్ష్మి, నెల్లూరు జిల్లా బారా షాహీద్ దర్గాలో జరుగుతున్న రొట్టెల పండుగ ఈరోజు రెండో రోజు కూడా కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే నిన్న దాదాపుగా కూడా లక్ష నుండి రెండు లక్షల మంది భక్తులు అయితే బారా షాహీద్ దర్గాను దర్శించుకుని స్వర్ణాల చెరువులో తమకున్న సమస్యలపై రొట్టె మార్పిడి చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం ఇప్పటికే కూడా పూర్తి ఏర్పాట్లు చేసింది. ఏర్పాట్లో ఎలాంటి ఇబ్బందులు రాకుండా స్థానిక అధికారులు అక్కడ నిత్యం పర్యవేక్షిస్తూ, అదేవిధంగా పోలీసు అధికారులు నిత్యం సీసీ కెమెరాలను కూడా పర్యవేక్షిస్తున్న పరిస్థితి అయితే ఉంది. భక్తులు ఇటు నీటి సమస్య అంటే త్రాగునీటి కోసం లక్షల్లో భక్తులు రావడంతో పాటు కూడా స్టాల్ సంబంధించి ప్రతి ఒక్కరూ వాటర్ బాటిల్ కొనలేని స్థితిలో ఉన్న కొందరికైతే కూడా స్థానిక మున్సిపల్ అధికారులు నిత్యం కూడా వాళ్ళకి వాటర్ దగ్గర నుంచి అక్కడ ఆ ప్రసాదాల వరకు కూడా అన్ని నిత్యం దగ్గరుండి అధికారులు అయితే కూడా భక్తులకు అందిస్తున్న పరిస్థితి అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. దీనిపైన కూడా నిన్న మొదటి రోజు కావడంతో కూడా మంత్రి పురపాలక శాఖ మంత్రి నారాయణ అయితే కూడా దర్గాను దర్శించాడు. దర్గాను దర్శించి అక్కడ ఏర్పాట్లపై కూడా స్థానిక అధికారులను అయితే ఆ అడిగి తెలుసుకున్న పరిస్థితి అయితే దాదాపుగా ఉందని తెలుసుకోవచ్చు. అయితే ఈ రోజు రెండో రోజు కావడంతో పాటు కూడా ఈ రోజు గంధ మహోత్సవం అంటే రొట్టెల పండుగలో ప్రధానమైనది గంధ మహోత్సవం. గంధ మహోత్సవం అనేది కూడా రాత్రి ఎనిమిది గంటల నుండి మొదలవుతుంది. తెల్లవారుజామున రెండు గంటల వరకు అయితే ఈ గంధ మహోత్సవం జరుగుతుంటుంది. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే ఐదు నుంచి ఆరు లక్షల మంది భక్తులు అయితే వచ్చే పరిస్థితి ఉందని అధికారులు అయితే అంచనా వేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే జిల్లాతో పాటు కూడా ఇతర జిల్లాలు, రాష్ట్రాలు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఎక్కువ మంది భక్తులు అయితే ఇప్పటికే బారా షహీద్ దర్గాకు సంబంధించి చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు అధికంగా రావడంతో కూడా నెల్లూరు సిటీకి సంబంధించి కూడా జనంతో పాటు కిక్కిరిసిపోతున్న పరిస్థితి అయితే దాదాపుగా నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజు ఆ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అయితే నెల్లూరుకి నిన్న సాయంత్రం నెల్లూరుకు చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ రోజు విఆర్ స్కూల్ కి సంబంధించి ప్రోగ్రామ్ అయిన అనంతరం కూడా ఆ బారా షహీద్ దర్గాకైతే చేరుకొని అక్కడ దర్శించుకొని స్వర్ణాల చెరువులో రొట్టి మార్పిడి చేస్తారని కూడా ఇప్పటికే అధికారులు అయితే చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ రోజు పది గంటల నుంచి కూడా నారా మంత్రి మాజీ మాజీ మంత్రి నారా లోకేష్ అయితే చేరుకొని దర్గాను దర్శించుకుంటారు. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే అధికారులు పూర్తి ఏర్పాట్లు చేశారు. ఎక్కువ భక్తులు కూడా ఈ రోజు భక్తుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది కాబట్టి దీనికి సంబంధించి కూడా ఇటు పోలీసు అధికారులు, ఇటు మున్సిపల్ తో పాటు కూడా స్థానిక ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆయన సోదరుడు గిరిధర్ రెడ్డి కూడా దగ్గరుండి భక్తులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా పర్యవేక్షణ చేస్తూ భక్తులకు అక్కడ దర్గా దగ్గర దర్శనం దగ్గర కూడా గొడవలు, అదేవిధంగా ఎలాంటి సమస్యలు రాకుండా అక్కడ పోలీసు అధికారులు నిత్యం పెట్టి పర్యవేక్షిస్తూ భక్తులను ఎలాంటి ఇబ్బందులు పడకుండా చూస్తున్న పరిస్థితి అయితే బారా షహీద్ దర్గా వద్ద నెలకొందని చెప్పుకోవచ్చు. Varalakshmi.
Right right Sunil, thank you.
దర్గా మిట్టలో ఉన్నటువంటి బారాషహీద్ దర్గాలో ఘనంగా ఎంతో ఘనంగా నిర్వహించేటువంటి రొట్టెల పండుగలో మన మున్సిపల్ కార్పొరేషన్ తరపు నుంచి ఆ, ప్రతిరోజు మినిమం ఐదు five hundred to six hundred peoples ని ఇక్కడ అరేంజ్ చేసి వర్కర్స్ ని ఎటువంటి చిన్న పేపర్ ముక్క కూడా లేకుండా ఎప్పటికప్పుడు నీట్ గా క్లియర్ చేసుకుంటూ చాలా నీట్ గా ఈ పరిసరాలన్నిటినీ ఫాలోఅప్ చేసుకుంటూ ఉన్నారు. ఈ ఆరు వందల మంది వర్కర్స్ ని ఫాలోఅప్ చేసుకోవడం కోసం చేసుకోవడం కోసం మూడు షిఫ్ట్లుగా దాదాపు మూడు వందల మంది మేస్త్రీలు కానివ్వండి, శానిటరీ సెక్రటరీలు కానివ్వండి, శానిటరీ ఇన్స్పెక్టర్స్ కానివ్వండి, supervisor supervisors, health officer sir, commissioner sir instructions ప్రకారం అందరం డ్యూటీస్ ఇక్కడ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా commissioner sir, health officer sir instructions ప్రకారము ఎలాంటి సింగిల్ యూస్ ప్లాస్టిక్ ఇక్కడ లేకుండా మనము ఇన్స్ట్రక్షన్స్ అన్ని ఫాలో చేస్తూ ఉన్నాము. స్ట్రిక్ట్ గా ఇక్కడ దాన్ని ఫాలోఅప్ చేసుకుంటూ ఉన్నామండి.
బారాషహీద్ దర్గాకు వరంగల్ నుండి వచ్చాను. సౌకర్యాలు బాగా ఉన్నాయి. ఫస్ట్ టైం వచ్చాను, చాలా ఆనందం ఆనందంగా ఉంది. అది వ్యవస్థ పోలీస్ శాఖ వాళ్ళు కానీ మున్సిపల్ వాళ్ళు కానీ నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పటి వరకు అయితే బాగుంది. ప్రభుత్వానికి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. బారాషహీద్ దర్గాకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నది. నేను వరంగల్ నుండి వచ్చాను.
నేను తెలంగాణ నిజామాబాద్ డిస్టిక్ నుంచి వచ్చిన. ఇక్కడ రొట్టెల పండుగల పెళ్లి గురించి అయినా, ఆరోగ్యం గురించి అయినా, బిజినెస్ గురించి అయినా, ఇల్లు కోసం, మళ్ళా సౌభాగ్యం కోసం అన్నీ ఇస్తారట. మా ఫ్రెండ్ నాకు తోలుకొచ్చిండు, ఈయన సాజిద్. ఈయనది పెళ్లి గురించి చెప్పిండు. మా దోస్త్ వాళ్ళ చుట్టాలలా అయింది అంట. నాకు కూడా పెళ్లి కోసం నేను రొట్టె కోసం తీసుకో తీసుకోవడానికి వచ్చినాను. మళ్ళీ వచ్చేసరం కూడా వస్తాను, నా పెళ్లి కూడా అయితే.
బారాషహీద్ దర్గాకు వరంగల్ నుండి వచ్చాను. సౌకర్యాలు బాగా ఉన్నాయి. First time.